Hi friends, All India Sainik School entrance examination 6th class మరియు 9th క్లాస్కు సంబంధించినటువంటి సమాచారం, ముఖ్యమైనటువంటి సమాచారం మనం ఇక్కడ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మంచి మార్కులతో మరి ఎగ్జామ్ రాయటం కూడా 6th class వాళ్ళు, 9th class వాళ్ళు కూడా జరిగింది. మనకు ఇంతకుముందు రిజల్ట్ రాకముందు రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పున్నారు. రిజల్ట్ వచ్చిన తర్వాత జూన్ 3 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. తర్వాత మరలా ఈ డేట్ని కూడా, రిజిస్ట్రేషన్ డేట్ని కూడా పొడిగించడం జరిగింది. దాని గురించి ఒకసారి చూద్దాం. e-councling ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది కూడా ఈరోజు మనం చెప్పేటువంటి క్లాస్లో దాని గురించి తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మనకు ఇంకా ఎవరైనా కూడా చేసుకోకుండా ఉంటే, ఎవరైతే క్వాలిఫై అయ్యి ఉంటారో, ఇటు 6th class కావచ్చు, 9th class కావచ్చు, వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఈ రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి జూన్ 3తో ముగిసిపోయినది ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేటువంటిది. తర్వాత మరలా జూన్ 12 వరకు కూడా పొడిగించడం జరిగింది. అయితే ఈ జూన్ 12 వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత e-councling ప్రాసెస్ అయితే మేబీ జూన్ 14 లేదా జూన్ 15 నుంచి కూడా ప్రారంభమవచ్చు అనమాట. ఈ కౌన్సిలింగ్లో మరి ఏం చేయాలంటే, మనము పాత స్కూళ్ళు లేదా కొత్త స్కూళ్ళు, పాత కొత్త రెండు స్కూళ్ళు కలిపి కూడా మనము ఒక టాప్ 10 లేదంటే టాప్ 15 వాళ్ళు చెప్తారన్నమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొన్ని చెప్తారు. టాప్ 10 అనుకుంటే మనకి ముందు ఏ స్కూలు, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వారైతే కలికిరి, కోరుకొండ, తర్వాత చెన్నైలో ఉండేటువంటి వివేక, మరలా కర్ణాటకలో ఇట్లా మనం మంచి స్కూల్స్ని వరుస క్రమంలో ఈ కౌన్సిలింగ్లో స్కూల్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటాం. అదేవిధంగా కొత్త స్కూల్స్ కూడా కొన్ని ఉంటాయి. వాటిని బట్టి అంటే మనకు వచ్చినటువంటి మార్క్స్ని బట్టి మనకి ఏ స్కూల్ కావాలి అనేటువంటి దాన్ని బట్టి ఈ యొక్క ఈ కౌన్సిలింగ్లో స్కూల్ సెలెక్షన్స్ అనేటువంటి చేసుకుంటాం. తర్వాత మనకి first phase, second phase, third phase ఇట్లా కొన్ని ఫేజులు అయితే ఉంటాయి. ఆ యొక్క ఫేజులను దృష్టిలో పెట్టుకొని మనకు వచ్చిన మార్క్స్ ఆధారితంగా మనకి సీట్ రావడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో కానీ సీట్ రాకపోతే భయపడడం లేదు, రెండో ఫేజ్లో కూడా మళ్ళీ మనం చూజ్ చేసుకోవచ్చు. రెండో ఫేజ్లో కూడా రాకుండా మూడో ఫేజ్లో అట్లా ఈ యొక్క ఫేజుల వారీగా వస్తుంది. మనకు వచ్చిన మార్కులను బట్టి సీట్ అలాట్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. పాత స్కూల్లో రాకపోతే కొత్త స్కూల్ని కూడా అప్లై చేసుకోవచ్చు. మరి దాని గురించి ఏ స్కూల్ బెస్ట్ అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఫ్రెండ్స్, మరి ఎవరైతే ఇంకా తెలియక క్వాలిఫై న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళు జూన్ 12వ తేదీ లోపల చేసుకుని మన కరెక్షన్స్కి ఒక 2 డేస్ కూడా సమయం ఇస్తారు. జూన్ 15 నుంచి మేబీ ఈ యొక్క స్కూల్ సెలక్షన్స్ అనేటువంటివి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది మరి సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి 6th 9thకి సంబంధించినటువంటి సమాచారము. ముఖ్యంగా ఎవరైతే చేసుకోలేదో మంచి మార్కులు వచ్చి వాళ్ళకి తెలియచేయండి ఫ్రెండ్స్. త్వరలోనే ఈ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. బెస్ట్ టాప్ 10 స్కూల్స్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay friends, all the best. Thank you. Please subscribe our channel.